నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భావితరాల వారిలో దేశభక్తిని పెంపొందించే విధంగా ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాలను భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా టీడీపీ నాయకులు కార్యకర్తలతో భారీ స్కూటర్ ర్యాలీ చేపట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తూ జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలి, సిపిఐ నాయకుల డిమాండ్. అన్నమయ్య జిల్లా రెండో మహాసభల ముగింపు సభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్న సభ్యులు. భావితరాల వారిలో దేశభక్తిని పెంపొందించే విధంగా ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాలను భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం పుంగనూరు రోడ్లోని ఆర్చ్ వద్ద నుండి టీడీపీ నాయకులు కార్యకర్తలతో పట్టణంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, TDP నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా madanapalle లో ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. భావితరాల వారిలో దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ వేడుకల్లో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన ఎంతో స్వాతంత్ర సమరయోధుల గురించి తెలియజేయడం ద్వారా ప్రజల్లో స్ఫూర్తి రగిలించిన వారమవుతామని పేర్కొన్నారు.
సత్యం పలికే హరిచంద్రులం, సత్యం పలికే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్. కావాలంటాం మేము తిక్క తిక్కగా ఉంటా, ఏదైనా టీవీ సీరియల్ ఏడుస్తూనే చూస్తా, తోచకపోతే సినిమాకెళ్ళి అసలు తోచకే జీవితంలో పడేసిస్తా. ఉంది రాంగు ఉంది, ఉంది రాంగు ఉంది,
ఓకే.
స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ అడ్వాన్స్ మనమందరము కలిసి ఈరోజు ఒక ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మనమందరము ఈరోజు ఇక్కడ నుంచి ఒక ర్యాలీ రూపంగా బయలుదేరి ఇక్కడ నుంచి నిమ్మనపల్లి క్రాస్, అదేవిధంగా చిత్తూరు బస్ స్టాండ్, అదేవిధంగా బెంగళూరు బస్ స్టాండ్, అదేవిధంగా ఎన్టీఆర్ సర్కిల్, నీరుగుట్టువారిపల్లి, అదేవిధంగా మనము ఏదైతే చౌడేశ్వరి కళ్యాణ మంటపానికి వరకు చేరుకొని రేపటి కార్యక్రమం గురించి అక్కడి నుంచి బయలుదేరి టిపు సుల్తాన్ లో కాంపౌండ్ లో కూర్చొని రేపటి కార్యాచరణ పైన మాట్లాడడం జరుగుతుంది. ఆ బండి వెనక రామనండి. మాట్లాడుతూ రేపు వచ్చింది అందరూ దాదాపు 10,000 మందితో రేపు తెల్లవారి మిషన్ కాంపౌండ్ నుంచి ఆనీ బెసెంట్ జంక్షన్ వరకు ఒక ర్యాలీ నడుచుకుంటా మనము దేశానికి, దేశ అమర వీరులకు, స్వాతంత్రం కోసం, దేశం కోసం త్యాగం చేసిన అమర వీరులు గుర్తిస్తూ వాళ్ళ పేర్లు ప్లే కార్డులు చూపించుకుంటూ మనమందరం నడవడం జరుగుతుంది. ఎల్లుండి 14వ తారీఖు తప్పకుండా ఎట్టి పరిస్థితులు సాయంత్రం 6 గంటలకు బెంగళూరు బస్టాండ్ నుంచి బయలుదేరి టిపు సుల్తాన్ మైదానంకు వెళ్ళి సాయంత్రం 7:30 నుంచి ఏదైతే పిల్లల ఏవి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పేట్రియాటిక్ సాంగ్స్ ఉన్నాయి, అవన్నీ దానిపైన మన madanapalle టౌన్ పిల్లలందరూ దాంట్లో పాల్గొంటారు. 12:40కి ఏదైతే ఏ టైంకి మనకు స్వాతంత్రం వచ్చిందో ఆ టైంకి అక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి మన పండుగ మనమందరం కలిసి జరుపుకుంటాము. ఈ పండుగ ఏ ఒక్క కులానికి మతానికి సంబంధించింది కాదు. మనమందరము భారతీయులం. భారతీయులుగా ఉండి మనమందరం ఈ పండగ చాలా బాధ్యతగా జరుపుకోవాలా. ఈరోజు మోటార్ సైకిల్ ర్యాలీ 10-10 మంది ఒక్కొక్క లైన్ గా రావాలా, దానికి దాటకూడదు ఎవరు కూడా. ముందు మహిళా అక్క చెల్లెళ్ళు బళ్ళు, మళ్ళా మనం మన ఎవరెవరు ఉన్నారు అందరూ మనం కలిసి నడుస్తాము. దయచేసి ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ లేదు. అట్లా ఏమన్నా తక్కువ అంటే నేనే అందరికన్నా తక్కువ, నేను వెనక అందరికన్నా వెనక రామంటే వస్తాను. మనం పోటీలు పడే అవసరం లేదు, కలిసి వెళ్దాము. మనం ఈ కార్యక్రమానికి బాగా విజయం చేస్తాము.
జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తూ జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. నేడు అన్నమయ్య జిల్లా సిపిఐ రెండవ మహాసభలు madanapalle వేదికగా 2 రోజుల పాటు జరిగాయి. నేటితో ఈ మహాసభల ముగింపు సందర్భంగా జిల్లా నూతన కార్యదర్శి, సహాయ కార్యదర్శి, కార్యవర్గంతో పాటు జిల్లా సమితి సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శిగా ఎన్నికైన మహేష్ మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగిన ఈ మహాసభలలో జిల్లా సమగ్ర అభివృద్ధి పైన సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో పెండింగ్లో ఉన్న నీటి ప్రాజెక్టులను పూర్తి చేయాలని, కడప నుండి రాయచోటి, madanapalle మీదుగా బెంగళూరు రైల్వే లైన్ పనులు పునః ప్రారంభించాలని, హంద్రీనీవా సమాంతర కాలువ తీసుకురావాలని, madanapalle దాహతిని తీర్చడానికి నిర్మించిన చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. madanapalle ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలని, బీటీ కళాశాల ఆస్తులను పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని కళాశాలను అభివృద్ధి చేసి కళాశాలలో వృత్తి విద్యా కోర్సులు, ఇంటర్మీడియట్ కోర్సులను, పీజీ కోర్సులను ప్రారంభించి బీటీ కళాశాలను యూనివర్సిటీగా అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప మాట్లాడుతూ madanapalle నియోజకవర్గంలో ఎన్నికల్లో అలివికాని హామీలు ఇస్తున్నారని, అధికారంలోకి వచ్చిన తర్వాత పాలకులు హామీలను గాలికి వదిలేస్తున్నారని, madanapalle నుండి నిమ్మనపల్లి, madanapalle నుండి రామసంద్రం రోడ్డు ఎన్నికల ఎజెండాగానే మిగిలిపోతుంది తప్ప అభివృద్ధికి నోచుకోలేదన్నారు. madanapalle నియోజకవర్గంలో భూ అక్రమాలు, దందాలు విపరీతంగా పెరిగిపోయాయని, ఏ ప్రభుత్వ ఆఫీసుకెళ్లినా లంచాల పర్వం నడుస్తుందని, గత ప్రభుత్వ హయాం కంటే పదింతలు భూ కబ్జాలు పెరిగిపోయాయన్నారు. జిల్లా మహాసభల వేదికగా సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించామని, ఈ అంశాలపైన సిపిఐ అభివృద్ధి కోసం భవిష్యత్తులో పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మనోహర్ రెడ్డి, శ్రీనివాసులు, దేవరా, సాంబశివ, సుధీర్, నియోజకవర్గ కార్యదర్శి మురళి, జిల్లా నాయకులు రంగారెడ్డి, వెంకటేష్ పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం గత ఎన్నికలకు ముందు మేము ఖచ్చితంగా విద్యుత్ బిల్లులు పెంచము, ఛార్జీలు పెంచమని చెప్పి మాట ఇచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 14 నెలలైన వెంటనే 4 సార్లు ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన పెనుభారాలు మోపారు. వెంటనే విద్యుత్ సంస్కరణ బిల్లులను ఉపసంహరించుకోకపోతే రానున్న రోజుల్లో మరింత విద్యుత్ పోరాటాలు నిర్వహిస్తాము. గత బషీర్ బాబు ఉద్యమాన్ని చంద్రబాబు చూపిస్తాం. గతంలో ఇలాగే ప్రవర్తించావు, గుర్రాలతో తొక్కించావు, లాఠీలతో కొట్టించావు. కానీ ఆ అన్నిటికీ భరించి పోరాటం చేసి నిన్ను శంకర మాన్యాలు పట్టించాం. అదే గతి రానున్న రోజుల్లో పడుతుంది అని చెప్పి చంద్రబాబు గారికి హెచ్చరిక చేస్తున్నాం. ఈ అన్నిటిపైన రానున్న రోజుల్లో భవిష్యత్తు పోరాటం నిర్వహించుకొని మేము పోరాటాలు నిర్వహించాలని చెప్పి ఈ యొక్క రెండవ మహాసభ తీర్మానాలు చేయడం జరిగింది. మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలతో సహా మిగతా పార్టీలను కూడా కలుపుకొని రానున్న రోజుల్లో ఈ జిల్లాలో పెద్ద ఉద్యమాలు నిర్వహించడానికి ఈ మహాసభ ఒక వేదిక అయింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న ప్రజానీకం కూడా మా పోరాటాలకు సహకరించాలని చెప్పి మన ప్రజల సమస్యలపైన, ప్రజలు అనుభవిస్తున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలపైన మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పిలుపునిస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలు ఒంగోలులో జరగబోతున్నాయి. దానికి ఈ ప్రాంతం నుంచి, ఈ జిల్లా నుంచి కూడా వేలాది మందిగా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు లంచం తీసుకున్నారని ఆ కోర్టులో, అమెరికాలో కోర్టులో కేసు వేస్తే దానిపైన కనీసం ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అంటే కేంద్ర ప్రభుత్వానికి మెడల వంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల రక్త మాంసాలను పీల్చే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు భూ సంస్కరణల చట్టాన్ని తీసుకొస్తాం, గత ప్రభుత్వంలో రీసర్వే చేసి రైతుల భూముల్లో వేరే వాళ్ళ పేరుతో చేశారు. మేము వైసీపీ ప్రభుత్వం ఇట్లా భూములు మొత్తం అంతా కబ్జా చేసింది, వాటిని పేదలకు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు దాకా కనీసం దానిపైన సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్ళు దగ్నమయ్యాయి. దీనిపైన కనీసం వందలాది ఎకరాలు కబ్జా అయ్యాయని చెప్పి కొండను తవ్వి ఎలకను కూడా పట్టుకోలేనటువంటి పరిస్థితి. అసలు ఎన్ని ఎకరాలు రికవరీ చేశారు, ఏ రైతు తీసుకున్నారు అనేటువంటి ఇప్పుడు దాకా తేల్చినటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు రాజకీయాలు అంటే వాళ్ళు వస్తే వీళ్ళు మీరు ఒప్పందం కుదుర్చుకునే పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వాలు తయారయ్యాయి. అందుకోసమే పేదల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన ఈరోజు ఈ 2 రోజుల పాటు జరిగినటువంటి మహాసభలో గత 3 సంవత్సరాలకు కావాల్సినటువంటి ఎజెండాని తీసుకొని దశ దిశ నిర్దేశం చేసుకొని మాకు వచ్చినటువంటి తీర్మానాలపైన మేము తీర్మానాలు చేసుకున్నాం. ఈ తీర్మానాలపైన ఈ 3 సంవత్సరాలు పోరాటాన్ని కొనసాగించి జిల్లా సమగ్ర అభివృద్ధి పైన ఈ ప్రాంతంలో కనీసం బెంగళూరులో ఈ 30% మంది కార్మికులు, పేదలు కూలీలు చేసుకునేటువంటి పరిస్థితి, బస్సుల్లో గొర్రెల్లాగా తోస్తున్నారు. అందుకోసమే కడప బెంగళూరు రైలును వెంటనే ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాటిని ఇప్పుడు కూడా పనులు ప్రారంభించినటువంటి పరిస్థితి లేదు. హంద్రీనివా లైనింగ్ పనులు మాత్రమే జరుగుతున్నాయి. ఈరోజు నీళ్లు దాహం తీర్చే పరిస్థితి లేదు. అందుకోసమే చెరువులకు అనుసంధానం చేయాలి. ఈ ప్రాంతంలో బహుదాకు అనుసంధానం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంబేద్కర్ బాలికల గురుకులంలో మిగులు సీట్లను సద్వినియోగం చేసుకోండని విద్యార్థులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు. నేడు madanapalle పట్టణం బెంగళూరు బస్టాండ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 5వ తరగతిలో ఎస్సీ గ్రేడ్ 2లో 3 సీట్లు, ఎస్సీ గ్రేడ్ 3కి 20 సీట్లు, 10వ తరగతిలో ఎస్సీ గ్రేడ్ 3కి 7 సీట్లు, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో ఎస్సీ గ్రేడ్ 2కి 5 సీట్లు, ఎస్సీ గ్రేడ్ 3కి 2, ఓసీకి 1 సీటు ఖాళీగా ఉన్నట్లు గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మల్లీశ్వరి తెలిపారు. కావున అర్హత కలిగిన విద్యార్థినులు పాఠశాల కార్యాలయాన్ని సంప్రదించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రిన్సిపాల్ పర్యవేక్షణలో విద్యార్థినుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇకపోతే madanapalle లో స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయని, తొలి రోజు నిర్వహించిన బైక్ ర్యాలీకి విశేష స్పందన లభించిందన్నారు. అదేవిధంగా పట్టణ ప్రజలు స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఫర్ గర్ల్స్, ఆడపిల్లల కోసం. దీంట్లో సీట్లు దొరికేది చాలా అరుదు. ఇవి ఇక్కడ ఒక చాలా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, సిస్టమేటిక్ ఉంటుంది, పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ కొన్ని సీట్లు ఖాళీ ఉన్నాయి. ఎవరైతే ఆడపిల్లలు చేర్చుకోగలుగుతారో వాళ్ళకు మంచి అవకాశం ఇది. 5th స్టాండర్డ్లో వచ్చింది ఒక 20 నుంచి 25 సీట్లు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా 10thలో ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా 12thలో ఖాళీ ఉన్నాయి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఖాళీ ఉన్నాయి, 10వ క్లాస్లో ఖాళీ ఉన్నాయి, 5వ క్లాస్లో ఖాళీ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్తో సహా మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. రేపు పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, వాళ్ళ పిల్లలకు, ఇక్కడ ఆడపిల్లలకు చేర్చుకునే దానికి ఇది మంచి సువర్ణ అవకాశం అని తెలియజేస్తూ తప్పకుండా అందరు దీనికి ఆదుకోవాలని చూస్తూ చదువుకోవాలని చెప్తున్నాను. అదేవిధంగా గురుకుల పాఠశాలకు ఒక కొత్త బోర్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. అక్కడ నీళ్ళ బోర్ సమస్య పరిస్థితి ఉంది, బోర్ శాంక్షన్ చేస్తున్నాము. ఇదే కాకుండా అక్కడ వచ్చింది హీటర్స్ లేవు, వాటర్ హీటర్స్ పిల్లలు స్నానం చేయడానికి, దానికి కూడా ఒక ఎస్టిమేషన్ తెప్పించాము. తప్పకుండా వాటర్ హీటర్స్ కూడా నేను కొంతమంది ఆర్గనైజేషన్స్ ఎవరైనా ఉన్న వాళ్ళకి డబ్బులు తీసుకొని ఆ వాటర్ హీటర్స్ కూడా వాళ్ళకి ఇస్తామని చెప్పిస్తాను.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. మంత్రిమండలి సమావేశంలో నాయ బ్రాహ్మణులకి 200 యూనిట్ల ఉచిత కరెంటుపై హర్షం రాష్ట్ర నాయ బ్రాహ్మణులు హర్షం వ్యక్తం చేయడం జరుగుతోందని రాష్ట్ర నాయ బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు మంగళ ప్రభాకర్ తెలిపారు. నేడు మదనపల్లి మార్కెట్ యార్డ్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా నాయ బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు కేశవులు, రామకృష్ణ, మంజునాథ్, పాండు, పుట్టపర్తి పాండు, నాగరాజు, ఈశ్వర్ ప్రసాద్, నవీన్, రామాంజులు, అమరనారాయణ, గంగాధర్, హరీష్, శ్రీనివాసులు, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బార్బర్ షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానని మాట ఇచ్చిన కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకున్నదని, అలాగే ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో దేవాలయాల్లో పనిచేస్తున్న నాయ బ్రాహ్మణ సోదరులకు కనీస వేతనం 20,000 నుండి 25,000 రూపాయలకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కిందన్నారు. అలాగే రాష్ట్రంలోని ఎండోమెంట్ దేవాలయాల్లో పాలక మండలి సభ్యుల్లో ఒక నాయ బ్రాహ్మణుని తీసుకోవాలని జీవో తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కిందన్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు, టీటీడీ పాలక మండలి వైద్యం శాంతారాంకు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో దేవాలయాల్లో ఎండోమెంట్ సంబంధించి ఎన్నో దేవాలయాల్లో ఈ పొద్దు నాయ బ్రాహ్మణులందరికీ కూడా ఒకరికి చోటు ఇవ్వడం అనేది శుభపరిణామం అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీ వెంట నాయ బ్రాహ్మణులు ఎప్పుడు ముందుంటారనే దానికి ఇది ఒక శుభసూచకం అని కూడా చెప్తున్నాము. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఫెడరేషన్లు ఏర్పాటు చేయడం, అన్నగారు అయితేనేమి ఆ ఫెడరేషన్ కొనసాగించడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ పాత్ర వహించినారని చెప్పి తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో ఎంతో మంది అక్రమ కేసులు న్యాయబ్రాహ్మణుల పైన పెట్టినప్పుడు మాకు ఇక్కడ అండగా ఉన్నటువంటి ప్రతి నాయకులకి మేము పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మాకు ఆ రోజు రాష్ట్ర నాయీబ్రాహ్మణ సాధికారక సమితి అనేది ఒకటి ఏర్పాటు చేసిన తర్వాత మా అన్న శాంతారాం గారు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి న్యాయబ్రాహ్మణులందరినీ ఏకతాటిపైకి తెచ్చి మనం ఈసారి తెలుగుదేశం పార్టీతో పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ వస్తేనే మనము నాయీబ్రాహ్మణుల అభివృద్ధి జరుగుతుందని చెప్పిన గొప్ప నాయకుడు మా నాయీబ్రాహ్మణ ముద్దుబిడ్డ వైద్యం శాంతారాం గారు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మదనపల్లి నియోజకవర్గంలో మేము ఏ కార్యక్రమం చేసినా కూడా మా నాయీబ్రాహ్మణ సోదరులందరూ కూడా నా వెంట ఉండి షాప్ అయిన షాపు తిరిగి పాంప్లెట్ పంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దోహదపడిన నా నాయీబ్రాహ్మణ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ రోజు కార్యక్రమానికి ఇప్పుడు ఇంతమంది మన మదనపల్లి నియోజకవర్గ నాయబ్రాహ్మణులందరూ వచ్చినందుకు వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రాబో రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ వెంట, కూటమి ప్రభుత్వం వెంట మేమందరము నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా మనము గతంలో తీసుకుంటే, గత ప్రభుత్వంలో తీసుకుంటే ఎంతో మంది పైన అక్రమ కేసులు బనాయించడము జగన్మోహన్ రెడ్డి నైజం అయితే, కేసులు లేకుండా పార్టీలకు అతీతంగా ఈ పొద్దు ఉచిత కరెంటుని ఇచ్చింది ఘనత చంద్రబాబు నాయుడు గారికి చెల్లుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఇంకో విషయం, సంగీత కళాశాలలో ఇప్పుడు ఎన్నో మూసివేయబడ్డాయి, అవన్నీ కూడా అతి త్వరలోనే తెరిపిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయబ్రాహ్మణ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎల్లప్పుడూ మేము వెంట నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద నియోజకవర్గంలో 20,162 మంది లబ్ధిదారులకు 14.11 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని టీటీడీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హత కలిగిన ఒక్కో రైతుకు రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు చొప్పున అందిస్తుందన్నారు. మొదటి విడతలో ఒక్కో రైతుకు 7,000 రూపాయలు ఖాతాలు జమ చేయడం జరిగిందని, మిగిలిన పైకం రెండు విడతల్లో జమ కావడం జరుగుతుందని తెలిపారు. నగదు జమ కావడాన్ని స్వాగతిస్తూ బుధవారం నియోజకవర్గ రైతులు ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు.
తెల్లవారి 11 గంటలకు జెడ్పీ హై స్కూల్ నుంచి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఏదైతే మన పార్టీ మన దాదాపు ఒక ఎకరానికి 7,000 చొప్పున ఇచ్చి రైతులకు చాలా పెద్ద ఎత్తున కాపాడుకున్నారు. మన madanapalle కాన్స్టిట్యున్సీలో 3 మండలాలకు గాను 10 కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్లో రిలీజ్ అయింది. దీనికి రేపు రైతులందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఏమి సంఘీభావం తెలుపుతూ, ఆయనే మాకు సర్వస్వం, ఆయనకే మేమంతా రైతులంతా ఆయన సేవలకు అంకితం ఉన్నాము. సకాలంలో ఈరోజు రైతులకు స్పందించి రైతుల మంచి కోరే మనుషులు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలోనే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రేపు వాళ్ళు ఒక జెడ్పీ హై స్కూల్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు ఒక ర్యాలీ పెట్టారు. అక్కడ చేరిన తర్వాత పాలాభిషేకం, దానాభిషేకం, ఆ ధాన్యం ఏదైతే వాళ్ళు పంట చేశారో ఆ ధాన్యంతో కూడా అభిషేకం చేస్తున్నారు. సో రేపు ఈ కార్యక్రమానికి చాలామంది రైతులు వస్తున్నారు. ఇంకా మిగతా రైతులు కూడా ఒక మేము అవగాహన వాళ్ళు తెలవడానికి ఈ ప్రెస్ మీట్లో మనం తెలియజేస్తున్నాం, సంఘం తెలియజేస్తున్నాం.
సినీ నటి హరిహర వీరమల్లు ఫేమ్ నిధి అగర్వాల్ కాకినాడలో సందడి చేసింది. స్థానిక దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇమ్మడి జ్యువెలర్స్ 11వ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. నటి నిధి అగర్వాల్ సంస్థ సీఈఓ ఇమ్మడి సునీత తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి అగర్వాల్ మాట్లాడుతూ కాకినాడ పరిసర ప్రాంత ప్రజలకు సమైక్యమైన వెండి వస్తువులు, ఆభరణాలు సరసమైన ధరలకు లభిస్తాయని అన్నారు. సంస్థ యాజమాని రమేష్ ఇమ్మడి మాట్లాడుతూ బ్రైడల్ సిల్వర్ జ్యువెలరీకి పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి కాకినాడలో 11వ షోరూం ప్రారంభించామన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా కస్టమర్లకు ఆఫర్లు ఉంటాయని తెలిపారు. నటి నిధి అగర్వాల్ చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్నారు.
Come and shop here. And Ramesh Garu and Sunita Garu, Rakesh Garu, Rajesh Garu, they're all a part of the company and chala rich looking store undi. So and owners kuda chala dialogue.
అక్కడ పవన్ కళ్యాణ్ గారికి వినపడాలి మీరు హాయ్ చెప్తే.
Thank you so much for coming here. చాలా హ్యాపీగా ఉన్నాను to come here to Imadi to launch your 11 store, sir. So ఇక్కడ రావాలి, షాపింగ్ చేయాలి. అండ్ కాకినాడ నాకు చాలా నచ్చింది. సో ఇక్కడ మళ్ళీ వస్తున్నాను and I come on stage again.
1 lakh purchase చేస్తే 50,000 రూపాయల విలువైన జ్యువెలరీ ఇస్తున్నాము. 50,000 పర్చేజ్ చేస్తే 25,000, 25,000 పర్చేజ్ చేస్తే 12,500. సరే, మేము 10,000 చేస్తే ఎలా అని చాలామంది అడిగారు. 10,000 చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు మన హైదరాబాద్ పల్స్ అంటే ఫేమస్, ఆ పల్స్ మాల ఒకటి ఇస్తున్నాము. తప్పకుండా కస్టమర్ దేవుళ్ళందరూ ఇది వినియోగించుకోవాలి. ఈ బ్రాంచే కాకుండా మనము నెక్స్ట్ వైజాగ్, గుంటూరు, భీమవరం అండ్ నెల్లూరు, బెంగళూరులో 2 షోరూమ్లు ఆల్రెడీ అయిపోయింది. మూడో షోరూము జయనగర్లో రాబోతున్నాము. తిరుపతి ఆల్రెడీ గుంటూరుతో వర్క్ కూడా స్టార్ట్ అయింది మీకు దగ్గరలో. విజయవాడ కూడా మీ అందరికీ తెలుసు, విజయవాడలో కూడా మంచి ఓపెనింగ్ అయింది. చాలామంది కస్టమర్ కూడా చాలా హ్యాపీ మెసేజ్ పెడుతున్నారు. మీ కాకినాడ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇందులో ముఖ్యంగా మెన్స్కు టెన్షన్ ఫ్రీ, ఉమెన్స్కి కూడా మంచిగా ఆహారం తీసుకొస్తే సేఫ్టీ వైజ్గా నెంబర్ ఆఫ్ డిజైన్స్తోని ఒక డిజైన్ కాకుండా ఒక డిజైన్ మళ్ళీ ఇందులో మీరు ఎనీ టైం ఎక్స్చేంజ్ చేసుకోదలుచుకుంటే 55% మనం రిటర్న్ ఇస్తున్నాము ఎక్స్చేంజ్లో. అది కూడా.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. భావితరాల వారిలో దేశభక్తిని పెంపొందించే విధంగా ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాలను భారీ ఎత్తున నిర్వహిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ముందస్తు స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా టీడీపీ నాయకులు కార్యకర్తలతో భారీ స్కూటర్ ర్యాలీ చేపట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తూ జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న నీటి పారు ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలి. సిపిఐ నాయకుల డిమాండ్. అన్నమయ్య జిల్లా రెండవ మహాసభల ముగింపు సభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్న సభ్యులు. ఎదురెస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.